రేపే మనకు karthika ekadashi, అలానే కాకుండా శనివారం అండి. ఇలాంటి రోజు మనకు మళ్ళీ రాదనమాట. ఈ రోజున మర్చిపోకుండా మందార ఆకుతో ఇలా చెయ్యండి. ఇలా చేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మనకేంటంటే కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి చాలా విశిష్టతను కలిగి వస్తుందన్నమాట. నవంబర్ ఒకటవ తేదీ శనివారం నాడు karthika ekadashi వచ్చింది. karthika ekadashi శనివారంతో కలిసి రావటం చాలా విశేషమని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. ఈ అద్భుతమైన ఏకాదశి చాలా అరుదుగా వస్తుందని మనకు వేద పండితులు చెప్పటం జరుగుతుంది. కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చెయ్యలేని వారు karthika ekadashi నాడు ఒక చిన్న దీపం వెలిగించినా సరేనండి, కొన్ని వేల రెట్ల పుణ్యం అనేది మనకు లభిస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఏకాదశి చాలా పవిత్రమైనది కాబట్టి మనం పూజ ఎలా చేసుకోవాలి, ఏకాదశి రోజున ఎలాంటి నియమాలను ఆచరించాలి, అలానే కాకుండా మందార ఆకుతో ఏం చేయాలి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. ముందుగా ఏంటంటే కనుక శనివారం నాడు ఏకాదశి వచ్చింది కాబట్టి ఏకాదశి రోజున యోగ నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు మేలుకొంటాడు. కాబట్టి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు అయిన రూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే సకల పాపాలు వెంటనే తొలగిపోయి కోరిన కోరికలు తీరుతాయన్నమాట. కాబట్టి karthika ekadashi రోజున పూజ చేసే ఆడవాళ్ళు తెల్లవారుజామున నిద్రలేచి చల్లీలతో స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అలానే గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలండి. ఇంటిని మొత్తం శుభ్రం చేసిన తర్వాత ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. పూజ గదులు కూడా ఏంటంటే కనుక శుభ్రం చేసి దేవుడి పటాలకు గంధము పసుపు కుంకుమతో ఏంటంటే కనుక చక్కగా బొట్టు పెట్టుకోవాలి. పూజ చేసే ఆడవారు పసుపు రంగు దుస్తువులు ధరిస్తే చాలా మంచిదండి. పూజ చేసే ఆడవాళ్లు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి పూజ మీ పూజను ప్రారంభించాలన్నమాట. ఏకాదశి పూజను ప్రారంభించే ముందు తులసి దళాలను సిద్ధం చేసుకోండి. మీరు ఎన్ని పూజలు చేసినా విష్ణుమూర్తికి తులసి ఆకులు సమర్పించకపోతే ఆ పూజలకు ఫలితం అనేది రాదనమాట. కాబట్టి ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి పూజ కోసం కొన్ని తులసి ఆకులను ముందుగానే సిద్ధం చేసుకోండి. అలాగే మీ పూజ గదిలో కొన్ని అక్షంతలు పెట్టుకోండి. ఒక రాగి చెంబులో నీళ్లను పోసి మీ పూజ గదిలో ఏంటంటే కనుక పెట్టుకోండి. ఈ karthika ekadashi నాడు శ్రీ మహావిష్ణువు రూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అందంగా అలంకరించండి. స్వామివారికి పసుపు రాసి గంధంతో బొట్టు పెట్టి తులసిమాలను నిండుగా అలంకరించండి. ఈ ఏకాదశి నాడు తులసి దళాలను వెంకటేశ్వర స్వామిని అంటే వెంకటేశ్వర స్వామికి సమర్పించిన తులసి దళాలతో పూజిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. తులసిమాలను అందుబాటులో లేని వారు కొన్ని తులసి ఆకులు తెంచుకొని మీ పూజ గదిలో పెట్టుకున్న సరిపోతుంది. అలాగే మీ దగ్గర ఉన్న నగలతో వెంకటేశ్వర స్వామిని అందంగా అలంకరించండి. విశేషంగా ఈ karthika ekadashi నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి. ఈ ఏకాదశి రోజున పిండి దీపం వెలిగిస్తే మంచి జరుగుతుంది. పిండి దీపానికి ఎంతో శక్తి ఉంటుంది. పిండి దీపంలో ఏంటంటే కనుక కొంచెం బెల్లం అంటే తురిమి ఆవు నెయ్యిని కొంచెమంత కలిపి ఆ తర్వాత ఏంటంటే కొద్దిగా ఆవు పాలను పోసి ఐదు పిండి దీపాలను తయారు చేసుకోండి. ఈ పిండి దీపాలకు కుంకుమ పసుపుతో బొట్టు పెట్టండి. ఆవు నేతిని పోసి ఒక దీపంలో ఐదు ఒత్తులను వేసి దీపారాధన చేయాలి. పిండి దీపాలకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన దీపాల్లో పిండి దీపం ఒకటనమాట. అందుకే ఈరోజు ఖచ్చితంగా పిండి దీపాలు వెలిగిస్తే ఇంట్లో ఏంటంటే గనకనండి ధనధాన్యాలకు కొరత ఏర్పడదనమాట. ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో మనకు అంటే ఇలా నిండిపోతుందని చెప్పొచ్చు. అదేవిధంగా వెంకటేశ్వర స్వామిని ఏంటంటే గనక చక్కగా గోవింద నామాలను చదువుతూ పూజ చేసుకోవాలి. ఆ గోవింద నామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నమః అనే మంత్రాన్ని చదువుతూ కూడా పూజ చేసుకోవచ్చు. చివరిగా వెంకటేశ్వర స్వామికి హారతి సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ ఏకాదశి నాడు తప్పనిసరిగా ముందుగా కర్పూరంతోనే స్వామివారికి హారతి సమర్పించాలి. ఎందుకంటే ఈ కార్తీక ఏకాదశి రోజున ముక్కోటి దేవతలందరూ వైకుంఠానికి చేరుకొని ఆ విష్ణు కీర్తనలతో పచ్చకర్పూరం హారతితో విష్ణుమూర్తిని మేలుకుంటారు. కాబట్టి ఏకాదశి రోజున ముద్ద కర్పూరం కానీ పచ్చకర్పూరంతో కానీ వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకుంటే అకాల మృత్యు దోషాలు వెంటనే తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారండి. చివరిగా మూడు ప్రదక్షిణలు చేసేసి తలపైన అక్షంతలు వేసుకొని స్వామివారికి సంకల్పం చెప్పుకోండి. అలానే కాకుండా మీ కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయండి. మీ కోరికలు కూడా స్వామివారికి చెప్పండి. ఏకాదశి నాడు పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా ఉదయం అంతా ఉపవాసం ఉండాలి. అలానే ఏంటంటే కనుక కటిక ఉపవాసం ఉండక్కర్లేదండి. పాలు తాగుతూ పళ్ళు తీసుకుంటూ ఏంటంటే కనుక ఉపవాసం ఉంటే సరిపోతుంది. సాయంత్రం దీపాలు వెలిగించి నక్షత్ర దర్శనం చేసుకుని భోజనం చేయొచ్చు. అదేవిధంగా ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసుకుని సాయంత్రం ఏంటంటే కనుక ప్రదోష కాలంలో అంటే సాయంత్రం ఐదు గంటల తర్వాత స్త్రీలు మరలా స్నానం చేసి పూజ గదిలో ఒక దీపాన్ని వెలిగించండి. అలాగే ఇంటి ముందండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. ఏకాదశి రోజున విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని దర్శించుకుంటే కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. ఆ బ్రహ్మదేవుడు అంటే నారద మహర్షికి వివరించాడు. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి సాయంత్రం సమయంలో ఏదైనా విష్ణు ఆలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ఆలయంలో దీపాలు వెలిగిస్తే చాలా మంచిదండి. ఇలా ఈ కార్తీక ఏకాదశి నాడు తప్పనిసరిగా ఉసిరి దీపాన్ని వెలిగించాలి. ఉసిరి చెట్టును శ్రీ మహావిష్ణువుగా భావిస్తారు. ఉసిరికాయ లక్ష్మీదేవి అంటే కన్నీటి నుండి ఉద్భవించింది. కాబట్టి ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద ఏంటంటే కనుకనండి ఉసిరి దీపం వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు మనకు కలుగుతాయన్నమాట. తులసి కోటలో ఉసిరి దీపం వెలిగించినా సరేనండి, అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. తులసి అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి తులసి కోటను లక్ష్మీదేవి రూపంగా భావించి ఈ కార్తీక ఏకాదశి నాడు ప్రతి ఒక్కరు కూడా తులసి కోట ముందు అంటే పూజలు జరపాలన్నమాట. తులసి కోటలో దీపాలు వెలిగించాలి. తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోండి. మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో పాటు మీ కుటుంబం అంతా కూడా సిరి సంపదలతో తులతూగుతూ ఉంటుంది. రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. కాబట్టి ఈరోజు రావి చెట్టుని తాకితే చాలా మంచిది. రావి చెట్టు ఎన్నో శక్తులతో నిండుకొని ఉంటుందన్నమాట. కాబట్టి ఈరోజు రావి చెట్టు దగ్గర కూర్చున్నా, రావి చెట్టుని తాగినా, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసినా, రావి చెట్టుకు మీరు సంకల్పం చెప్పుకున్నా ఖచ్చితంగా అండి మీకేంటంటే కనుక మంచి చేకూరుతుంది. రావి చెట్టు రావి చెట్టుకు నీళ్లను పోసి ఐదు ప్రదక్షిణలు చేస్తే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే రావి చెట్టు కింద దీపాలు వెలిగిస్తే లక్ష్మీనారాయణులు ఎంతో సంతోషించి అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు. ఈ కార్తీక ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే వెయ్యి అశ్వవేద అంటే వేద యుగాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ ఒక్క రోజు చేసే ఉపవాసాలకు సకల పాపాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక ఈ ఏకాదశి నాడు తప్పనిసరిగా గోమాతను పూజించాలి. ఆవుకు అరటి పళ్ళను ఏంటంటే కనుక తినిపించాలి. ఆవుకు ఐదు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. కాబట్టి తప్పకుండా ఏకాదశి రోజున ఏంటంటే కనుక ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ మీరు చక్కగా విష్ణు రూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే మీకంతా కూడా మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ మీరు ఏంటంటే కనుక పూజ చేసుకోండి. ఒకటి గుర్తు పెట్టుకోండి, మీరు ఏంటంటే కనుక ఈరోజు ఒకవేళ ఉపవాసం లేరనుకోండి, పాలు పళ్ళ రసాలు తీసుకుంటూ కటిక ఉపవాసం లేకుండా నార్మల్గా ఉపవాసం ఉండండి. ఉపవాసం లేని వారు ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి, వంకాయ కూరని తినకండి. ఈరోజు ఉలువలతో కూడిన కూర కానీ లేదంటే దొండకాయ కూరని కానీ తింటే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. ఎందుకంటే ఆ కూరల వల్ల ఏంటంటే మనకు అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, భగవంతుడి యొక్క అనుగ్రహం కలిగి సకల సంపదలు చేకూరుతాయన్నమాట. అందుకే ఉలువలతో చేసిన వంటని చేసుకుని తినండి. ఉలువల కూర కానీ, ఉలువల చారు కానీ, దొండకాయ ఫ్రై కానీ, దొండకాయ కూర కానీ, చట్నీ కానీ ఏదైనా సరేనండి చేసేసుకుని తినటం వల్ల మంచి చేకూరుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి మందార ఆకుతో ఈ పరిహారం చేయండి. మందార చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు కాబట్టి మందార చెట్టుకు అతీత శక్తి ఉంటుంది. మందార చెట్టు ఏంటంటే కనుక చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. ఈ మందార పువ్వులతో ఏంటంటే మనం వెంకటేశ్వర స్వామిని కూడా పూజించవచ్చు ఈరోజు. అంటే నార్మల్గా ఏ పుష్పాలు కూడా అందుబాటులో లేవు, మాకు పుష్పాలు దొరకట్లేదు అనుకునేవారు మందార పూలతో నిండుగా అలంకరించి కూడా పూజించటం వల్ల వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందండి. కాబట్టి మందార చెట్టు మీ ఇంట్లో ఉన్నా ఒకవేళ లేకపోయినా ఏంటంటే కనుక మందార చెట్టు దగ్గరికి వెళ్ళి అంటే ఒక చెంబుడు నీళ్లను సమర్పించి ఒక మందార ఆకుని తెచ్చుకోండి. ఒకవేళ నీళ్లను సమర్పించకపోయినా మనసులో గట్టిగా సంకల్పం చెప్పుకొని ఒక మందార ఆకుని కోసుకొచ్చుకోండి. కొంచెం పెద్ద సైజులో ఉండే మందార ఆకుని తెచ్చుకుంటే మంచిదనమాట. ఇందులో ఎన్నో అద్భుత శక్తులు ఉంటాయండి. అలానే కాకుండా మందార ఆకు దైవానికి అంకితం చేయబడుతుంది, దైవ శక్తిని కలిగి ఉంటుందన్నమాట మందార చెట్టు. మందార ఆకులు ఏంటంటే పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తాయండి. మందార ఆకు చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఇందులో ఏంటంటే కనుక చెప్పాలంటే లక్ష్మీదేవి నిలయంగా మందార చెట్టుని భావిస్తారండి. అలాగే మందార ఆకు కూడా ఏంటంటే కనుక చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. కాబట్టి మందార చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక ఆకుని కోసుకొచ్చుకొని అందులో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, కొంచెమంత బెల్లము, కొన్ని అంటే గోధుమలు పోసి మీకు ఏంటంటే కనుక ఏ బాధలున్నాయో ఏ కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ మందార ఆకులో మనం పెట్టుకుంటాం కదా, చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా బెల్లము, ఒక స్పూన్ అన్ని గోధుమలు, గోధుమలు లేకపోతే ఆ ప్లేస్లో ఎర్రపప్పు కూడా తీసుకోవచ్చండి. ఇలా ఎర్రపప్పు కానీ గోధుమలు కానీ ఒక స్పూన్ తీసుకోండి. చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, కొంచెం అంత బెల్లం పెట్టి సంకల్పం చెప్పుకోండి. కోరికల పరంగా కూడా చెప్పుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక కష్టాలు నష్టాలు అలానే నెలంతా కూడా కలిసి రావాలి, ఇబ్బంది ఉండకూడదు, మాకు దైవానుగ్రహం లేదని బాధపడేవారు కూడా చక్కగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఏంటంటే కనుకనండి ఏదైనా రావి చెట్టు దగ్గర వదిలేయండి. ఇలా చేయటం వల్ల మీ కోరికలు తీరుతాయి, మీరు కుబేరులు అవుతారు, అన్ని విధాలుగా కూడా చక్కగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలానే మీకు ఈ నెలంతా కూడా ఇంట్లో ధనవర్షం కురుస్తుంది, కుబేరులాగా మారటానికి కూడా అవకాశం ఉంటుంది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలిగి సకల శుభాలతో పాటు మీరు తులతూగుతూ ఉంటారండి. నెలంతా కూడా చక్కగా యోగించడానికి ఏంటంటే ఈ పరిహారం అద్భుతంగా సిద్ధిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ మందార ఆకు పరిహారం అనేది తప్పక చెయ్యండి. ఏదైనా కోరిక తీరట్లేదనుకోండి, గట్టిగా చెప్పుకుంటే ఆ కోరిక తీరుతుంది. ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, ఆ సమస్య గురించి చెప్పుకోండి, అది తీరుతుంది. కష్టాలు ఈ నెలంతా కూడా రాకూడదు, బాధలు ఈ నెలంతా కూడా మేము పడకూడదు అనుకునేవారు గట్టిగా సంకల్పం చెప్పుకుంటే ఆ కష్టాలు ఆ బాధలు వెంటనే తొలగిపోతాయి. అదృష్టం అనేది మీ వెంటే ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి. అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. తిది వార నక్షత్రం ఉన్నప్పుడు ఏంటంటే కనుక ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే వాటికి తగ్గట్టుగా మనకు ఫలితాలు ఉంటాయండి. వాటికి తగ్గట్టుగా మనం ఫలితాలను కూడా పొందుతామన్నమాట. మందార ఆకే కదా అనుకుంటాం, కానీ అందులో ఎంత దైవశక్తి ఉంటుందో తెలుసా అండి. ఆ దైవశక్తి వల్లనే ఏంటంటే మన పరిహారం సిద్ధిస్తుంది, మన కోరికలు తీరుతాయి, మన కష్టము బాధలు పోతాయి. నెలంతా కూడా ఏంటంటే కనుక మనకు ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. ముఖ్యంగా ధనానికి లోటు అనేది రాదండి. డబ్బు పరంగా అయితే ఆర్థికంగా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారం అనేది చేసేసి చక్కగా ఫలితం అనేది పొందండి. అలానే ఈ మందారాకు పరిహారం ఎప్పుడైనా చేయొచ్చు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడు చేసినా కానీ ఫలితం అయితే వస్తుందన్నమాట. నమ్మకంతో మీరు ప్రయత్నించండి, నమ్మకంతో చేసుకోండి. ఇక మీ జీవితంలో ఉండే కష్టాలు బాధలను తొలగించుకొని ఈ నెలంతా కూడా మీకు చక్కగా యోగించేలాగా చేసుకోండి. కొంతమందికి నెలలో ఏంటంటే కనుక మధ్యలో సమస్యలు రావటం, అలానే కాకుండా చివరిలో సమస్యలు రావటం, సంపాదించింది సరిగ్గా పోవటం, అంటే సరిగ్గా సరికో సరిపోకపోవటం, ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, బాధలు ఇలా ఉంటూ ఉంటాయి, భరించలేకపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే ఈ పరిహారం చక్కగా పనిచేస్తుందండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ట్రై చేయండి. ఆ తర్వాత ఏంటంటే కనుక కర్పూరంతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేస్తే ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వస్తుందని చెప్పొచ్చు. కర్పూరం వెంకటేశ్వర స్వామికి ఇష్టం కాబట్టి కర్పూరంతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు పనిచేస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే పచ్చ కర్పూరంతో కానీ లేదంటే నార్మల్గా కర్పూర బిళ్ళలతో కానీ ఇప్పుడు చెప్పి పరిహారం చేయండి. ఈ నాలుగు చోట్ల కర్పూరాన్ని ఏకాదశి తిథి రోజున పెట్టుకోవడం వల్ల నాలుగు వైపుల నుంచి కూడా ధనం అనేది ఆకర్షించడానికి అవకాశం ఉంటుందండి. ఇది చాలా మంది కూడా ప్రయత్నిస్తారండి. చాలా మంది కూడా చేసేసి ఫలితాలను పొందిన పరిహారం అని పరిహార శాస్త్రంలోనే క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. అందుకే కర్పూరం తీసుకోండి. పచ్చకర్పూరం ఉంటే చిటికెడు తీసుకుని చేసుకోవచ్చు. ఒకవేళ పచ్చకర్పూరం లేదనుకుంటే నార్మల్గా కర్పూర బిళ్ళలు తీసుకొని చేసుకోండి. మనం ముందుగా ఏంటంటే కనుక కర్పూరం అండి వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కదా. కర్పూరం దేవతలకు కూడా చాలా ఇష్టం. మంచి వాసనను కలిగి ఉంటుంది కాబట్టి కర్పూరాన్ని ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడతారు. కర్పూరం ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ఒకటి గుర్తు పెట్టుకోండి, ధనం దాచే చోట ఒక రెండు కర్పూర బిళ్ళలు తీసుకుని చేతితో మెదిపి ఆ పౌడర్ని డబ్బు దాచే చోట చల్లితే ఏమవుతుందంటే కనుక అదంతా కూడా మిశ్రమం అక్కడ చల్లటం వల్ల ఏమవుతుందంటే ధనం అనేది వృధా ఖర్చులు కాకుండా ఉంటుందండి. డబ్బు అనేది ఒక మితిగా ఖర్చు అవ్వటానికి ఏంటంటే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. ఇది చాలా మంది కూడా చేస్తారు. బాగా డబ్బుండే వాళ్ళు కూడా ఏంటంటే కనుక ఈ పరిహారాన్ని ఆచరించడం జరుగుతుందన్నమాట. అందుకే మీకు ధన సమస్య పదే పదే వస్తుంది, ఎంత డబ్బు దాచినా బీరువాలో ఉండట్లేదు, గల్లాపెట్టెల్లో ఉండట్లేదు, అసలు డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోతుందని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు కావాలంటే ఒకసారి ప్రయత్నించండి, మీకు అర్థమైపోతుందన్నమాట. మీకేంటంటే తెలిసిపోతుందండి, మీరు ఆశ్చర్యానికి గురవుతారు. ఎందుకంటే అంత చక్కగా పనిచేసే పరిహారం అండి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందన్నమాట అండి.
అందుకే ఇలా కర్పూరాన్ని ఏంటంటే కనుక ధనం దాచే చోట దాస్తే బంగారం తాకట్లోకి వెళ్ళదు, డబ్బు అనేది ఎక్కువగా ఖర్చు కాకుండా ఒక మితిగా ఖర్చు అవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు ఏకాదశి మంచి రోజు కాబట్టి ఇలా కర్పూరాన్ని చేతితో మెదిపి ధనం దాచే చోట చల్లితే సరిపోతుందనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంకొకటండి, మన పూజ గదిలో కూడా పచ్చ కర్పూరం కానీ లేదంటే నార్మల్గా ఒక రెండు కర్పూర బిళ్ళలు కానీ పెట్టి ఉంచాలండి. అలా ఉంచితే పూజ గదిలో నెగిటివిటీ ఎక్కువగా ఉంటుంది కదా, చెడంతా కూడా మన పూజ గదిలో అంటే ఉంటుంది కాబట్టి అదంతా కూడా పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే నెగిటివిటీ ఉన్నా పోతుంది, దేవతలు అక్కడ సంచరిస్తూ ఉంటారు కాబట్టి రెండు కర్పూర బిళ్ళలు తీసుకొని పూజ గదిలో చల్లితే మంచి జరుగుతుంది. వంటగదిలో చల్లటం వల్ల లేదంటే వంటగదిలో పెట్టడం వల్ల నెగిటివిటీ అంతా కూడా పోతుంది, మంచి శుభ ఫలితాలను మనం చూడటానికి అవకాశం ఉంటుంది. పదే పదే ఏంటంటే కనుక మన వంటగదిలోనే అండి ఎక్కువగా చెడు అనేది వస్తుంది. అలానే కాకుండా ఆ చెడు వల్ల మనం చాలా సఫర్ అవుతాం కాబట్టి ఈ పరిహారం అనేది చెయ్యండి. కర్పూరమే కదా అనుకుంటాం కానీ కర్పూరం వల్ల మంచి జరుగుతుందండి. కర్పూరం ధనాన్ని ఆకర్షిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తొందరగా కలిగిస్తుంది. అలానే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని కూడా కలిగించటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు ఏంటంటే కనుక కర్పూరంతో ఈ పరిహారం చేయొచ్చు అనమాట. చాలా శక్తివంతమైన కర్పూర పరిహారం కాబట్టి ఎవరైతే నమ్మకంతో చేసుకుంటారో అలాంటి వాళ్ళ జీవితంలో కష్టాలు బాధలు పోయి వాళ్ళకి ఏంటంటే కనుక మంచి లైఫ్ ఉండటానికి అవకాశం ఉంటుంది. ధనానికి సంబంధించిన సమస్యలు పోతాయి. ముఖ్యంగా మీరు పూజ గదిలో పెట్టుకోవచ్చు, మీ పర్సులో పెట్టుకోవచ్చు. పచ్చకర్పూరం తీసుకుని పర్సులో పెట్టుకున్న ధనం వస్తుంది. పూజ గదిలో పెట్టిన దేవతలు దేవుళ్ళు సంచరిస్తూ ఉంటారు, అక్కడ నెగిటివిటీ అనేది ఉండదు. వంటగదిలో పెట్టుకుంటే అక్కడ చెడు అనేది ఏర్పడదు, ఇంటి పరంగా బాగుంటుంది. బీరువాలో పెట్టడం వల్ల బీరువాలో పెట్టిన డబ్బు బంగారం తాకట్లోకి వెళ్ళదు. వ్యాపారం చేసే స్థలాల్లో పెట్టుకున్న వ్యాపారం బాగా సాగుతుంది, ఇబ్బంది అనేది ఉండదు. ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక కర్పూరాన్ని పెట్టి చూడండి, ఇంకా మీకంతా కూడా మంచి చేకూరుతుందండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఆ రిజల్ట్ని మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి ఇదేంటంటే తప్పక ఆచరించండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక చెప్పాలంటే ఈ karthika ekadashi నాడు సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదని మనకు వేద పండితులు సూచిస్తున్నారు. ఈ రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. జీవితంలో ఏమీ లేని స్థాయికి మనము అంటే ఏమీ లే ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలనుకుంటే మనం ఏంటంటే కనుకనండి ఉప్పుని తినకూడదు. శక్తివంతమైన karthika ekadashi నాడు శ్రీ మహావిష్ణు రూపమైన తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే ఇక మీ ఇంటికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అలాగే ఇంట్లో తులసి మొక్క లేని వారు ఈ karthika ekadashi నాడు తులసి మొక్కను ఇంటికి తెచ్చుకుంటే ఆ లక్ష్మీ రూపంగా తులసి మొక్కని భావిస్తాం కాబట్టి ఆ తల్లి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు ఏకాదశి నాడు తులసి కోట ముందు ఆవునేతితో దీపాలు వెలిగించి తులసి మాతకు హారతి అంటే సమర్పిస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే ఈ శక్తివంతమైన ఏకాదశి నాడు పేదలకు దానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా గోధుమలు, బియ్యం, అలాగే కాకుండా బెల్లాన్ని దానం చేస్తే మీ ఇంటికి సంపదలు బాగా పెరుగుతాయండి. ఏకాదశి నాడ ఏకాదశి నాడు ఎవరికైనా అన్నదానం చేయండి. ఈ రోజున ఒక్కరికైనా సరేనండి అన్నదానం చేస్తే చాలండి, కోటి అన్నదానాలు చేసినంత పుణ్యం మీకు లభిస్తుంది. లక్ష్మీనారాయణ యొక్క ఆశీర్వాదంతో అతి త్వరలోనే మీరు ఏంటంటే కనుక ధనవంతుల్లాగా మారిపోతారండి. అలానే కాకుండా మీకు మంచి కూడా చేకూరుతుంది. karthika ekadashi నాడు ఉదయం ఇంట్లో పూజ చేసి పూజలో పెట్టి తులసి ఆకులను మీ బీరువాలో పెట్టుకోండి. అలా పెట్టుకుంటే ధన సమస్యలు పూర్తిగా తొలగిపోయి ధనపరంగా బాగా అభివృద్ధి అనేది ఉంటుంది. ముఖ్యంగా ఏకాదశి నాడు ఇలా ఏంటంటే తలకు నూనె రాయకూడదు. అలాగే మనం ఏంటంటే కనుక చెప్పాలంటే ఇలా తలకు నూనె రాస్తే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. ఏకాదశి నాడు విష్ణు రూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఇక మీ ఇంట్లో కష్టాలు తొలగిపోయి మీకు సంవత్సరం అంతా కూడా అండి ఎలాంటి ఆపదలు ఉండవు. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడని చెప్పొచ్చు, కాపాడుతూ ఉంటాడు. ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తాడని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా కొన్ని చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ ఈరోజు భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని పూజించండి. జాతక సమస్యలు, జాతక దోషాలు ఉండే వాళ్ళు కూడా ఇలా ఆవుకు ఆహారం పెట్టడం, ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకోవటం చేస్తే మీ సుడి తిరిగిపోయి మీరు పట్టిందల్లా బంగారంలాగా మారి మీకు రాజయోగం పడుతుంది. కుబేరుల లిస్టులో మీరు కూడా చేరిపోతారని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట.